ఆషాడం శ్రావణం డబల్ హ్యాపీనెస్ సేల్, ధర ఒకటి సంతోషాలు రెండు. ఎక్కడి నుంచి అనుకుంటున్నారా? మన శుభమస్తు షాపింగ్ మాల్ నుంచి అండి. Linen digital printed saree just one ninety nine rupees కి అయితే ఇస్తున్నారు.
Is it true, Bhavani?
Burberry fancy sarees just three ninety nine rupees ఏనండి. హ్యాండ్ వర్క్ బ్లౌజ్ ఫ్యాన్సీ పట్టు saree just five ninety nine rupees. ఇవే కాదండి, డిజైనర్ వర్క్ శారీస్ పై కూడా వన్ ప్లస్ వన్ ఆఫర్స్ అయితే ఉన్నాయి.
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు, చెలరేగిపోతారంతే.
సో ఇవే కాదండి, cotton digital printing dress materials triple nine కి ఫోర్ ఇస్తున్నారు. కలర్ఫుల్ టాప్స్ కూడా త్రిబుల్ నైన్ కి ఫోర్ పీసెస్ ఇస్తున్నారు. సాటిన్ దుపటాస్ అయితే నైన్టీ నైన్ కి త్రీ దుపటాస్ అండి. కిడ్స్ వేర్ కలెక్షన్ అయితే వస్తే అదరహో అన్నట్లు ఒకటి కొంటే ఒకటి ఫ్రీగా ఇస్తున్నారండి. షర్ట్ చూస్తున్నారా? ఒకటి తీసుకోండి, ఒకటి ఫ్రీగా పొందండి.
చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
అలాగే ప్యాంట్స్ చూస్తున్నారా? ఒకటి తీసుకోండి, ఒకటి ఫ్రీగా పొందండి. బాయ్స్ టీ షర్ట్స్ టూ ఫిఫ్టీ కి త్రీ, నైట్ డ్రెస్సెస్ అయితే త్రిబుల్ నైన్ కి ఫైవ్, టాప్స్ అయితే వన్ ప్లస్ వన్ ఆఫర్స్ అయితే ఉన్నాయండి. ఏంటి అప్పుడే మా అబ్బాయి షాపింగ్ చేసేసారు అనుకుంటున్నారా? కొంచెం బ్యాక్ వచ్చేసేయండి, రివైండ్ లో ఏం జరిగిందో చూపిస్తాను.
హలో హలో, బండి కొంచెం మెల్లగా.
మెన్స్ వేర్ కలెక్షన్స్ చూస్తే ఆషాఢం శ్రావణానికి డబల్ హ్యాపీనెస్ మనకు వచ్చేసిద్దండి. అన్ని ఆఫర్స్ ఉన్నాయి. అన్ని బ్రాండెడ్ కలెక్షన్స్ పై buy two get one offers, buy two get two offers ఉన్నాయండి. అవే కాదు, సిక్స్ హండ్రెడ్ కి buy one get two shirts ఫ్రీగా ఇస్తున్నారండి. ఫోర్ ఫిఫ్టీ కి three round neck T shirts, eight shirt bits thousand, eight pant bits thousand rupees. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా విజిట్ చేసేసేయండి శుభమస్తు షాపింగ్ మాల్ కి. బాయ్ మరి.
ఆజాము.